Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నా. మీరు ఎలా ఉన్నారా? కామెంట్ చేయండి. సో ఇందాక ఒకసారి వచ్చి వెళ్ళాను, పడుకొని ఉండే, నన్ను చూసి లేచాయి అనమాట. నేను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాను, మళ్ళీ వచ్చాను అనమాట. సో ఇదంతా మార్నింగే క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయిందనమాట, బాగాలేదు. మార్నింగ్ నుండి ఒకటే హెడ్ఏక్. సో అందుకనేసి క్లీన్ చేయలేదు. ఓన్లీ ప్యాడ్ ఒకటేగా తీసేది, తీసేసి వాటర్ అయితే పెట్టేస్తానన్నమాట. సో Videos పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు అనమాట. అందుకనేసి ఇక Videos కూడా ఆపేద్దామనేసి అనుకుంటున్నాను. చిన్న ఆలోచన అయితే వచ్చింది, ఎందుకు అనేసి. పొద్దున్నుండి కొట్టుకుంటూనే ఉన్నాను అండి కోళ్ళు అయితే. ఇవ్వండి, ఆఫ్టర్నూన్ గడ్డి పెట్టేసి చర్చికి వెళ్ళి వచ్చేసి వచ్చాను అనమాట. వచ్చేసరికి మొత్తం తినేసి ఉన్నాయి. త్వరగా త్వరగా వాటర్ కూడా పెట్టేస్తాను, ఎందుకంటే వర్షం పడుతుందేమో, కొంచెం మబ్బు బట్టి ఉరుముతుంది, లైట్గా అలా పట్టిందనమాట. ఎండ అయితే బాగానే కొట్టింది, ఇలా విపరీతమైన ఎండ కొట్టింది అనమాట. సో ఇక్కడ చిక్కుడు పాదుకి వేసేసాము కర్ర, దీనికి పాక్కుంటూ వెళ్తుంది అనమాట. సో ఇక్కడ కొంచెము కొన్ని కొన్ని విత్తనాలు అయితే వేసాను అనమాట, చూపిస్తాను రండి. ఎందుకంటే కొన్ని సొర విత్తనాలు అవి వేసాను. ఇవి వాటంతట అవి పడి మొలిచినాము, వాటిని కూడా పందిరి వేద్దాం అన్నట్టు అట్లా వదిలేసామన్నమాట. ఇటు కొన్ని చిక్కుడు వేసామన్నమాట. ఇగోండి, ఇటు కొన్ని చిక్కుడు వేసాను. ఇగోండి, మాకైతే మొక్కలకి ఎరువు పుష్కలంగా అయితే ఉందన్నమాట. అండ్ ఇక ఇటు కూడా వేసాను, అప్పుడు ముసురు పట్టింది కదా, అప్పుడు వేసాను అనమాట. ఇదిగోండి, ఇది మామిడి మొక్క, అంటే అన్ని సీజన్లో అయ్యే మొక్క అనమాట, అని తెచ్చిపెట్టాను. ఇదిగోండి, ఇక్కడ కూడా వేసాను, వరుసగా వేసాను అనమాట. ఇదంతా వేసాను, ఇక్కడ కూడా వేసాను, కానీ దీని మీద పోసేసారు. ఇక్కడ చూసారా, ఈ చిగుర్లు వస్తుంది. ఇది ములగ కొమ్మ విరిసేసింది, విరిగిపోయింది, దాన్ని వేసాను అనమాట. జస్ట్ నార్మల్గా అలా వేసాను, కొంచెం చిగుర్లు అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ కాకర, సొర, కాకర, బీర.
ఎన్ని పాములు ఉన్నాయో ఏమో కానీ నేనైతే ఎక్కేసాను. ఇదిగోండి ఇక్కడ మంచి కాకర చెట్టు అయితే ఉందన్నమాట, తీగ. దీనికి చర్చికి వెళ్ళొచ్చాక మండే మంచిగా పందిరి అయితే వేస్తాను. అండ్ ఇక్కడ ఒక మునగ కొమ్మ, మునగ మొక్కే. సో ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇది బాగా పెరిగిపోయింది, కాయలు ఏమైనా ఉన్నాయేమో చూడాలి. అమ్మా ఇదిగోండి బీర మంచిగా పాకుతున్నాయి, వీటికి మంచి పందిరి వేయాలి. ఇదిగోండి అండ్ ఇక్కడ కొన్ని బీన్స్ వరుసగా వేసాను, వీటికి కూడా వేయాలి. ఇదిగోండి నిన్న నిన్న చర్చి దగ్గరికి దగ్గర నుండి కొన్ని బచ్చలి మొక్కలు పీక్కొచ్చాను అనమాట. అవి ఇక్కడ వేసాను, వాటర్ పోయలేదు, వాటర్ వేయాలి. అండ్ ఇక్కడ బోడ కాకరకాయల తీగ తీగ వేసాను అనమాట. అంటే గడ్డ తవ్వుకొని వస్తే ఆ గడ్డ ఇక్కడ వేసాను. కొన్ని బెండ వర్షానికి కొన్ని మొలిచాయి, కొన్ని మొలవలేదు. ఇలా కొన్ని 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 విత్తనాలు అయితే వేసాను అన్నమాట. వర్షం అయితే పడేలానే ఉంది. ఇసుక మొయ్యాలి, ఇసుక మొయ్యలేదు. ఏందో ఏందో అసలు ఎక్కడ పనులు అక్కడ ఉండిపోయాయండి. ఆ దొండ తీగకి పందిరి వేద్దాం మంచిగా అనుకున్నా. ఆ రేగు చెట్టు తీసేస్తాను, మళ్ళీ కొనుక్కొచ్చి మళ్ళీ వేస్తాను. తీసేద్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నా, దానికి పందిరి వేద్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నా. అలా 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 గడిచిపోయింది అనమాట, గడిచిపోతూనే ఉంది. అండ్ ఇదిగోండి కొట్టుకుంటున్నాయి అనమాట, ఎప్పుడు వాటర్ పడుతుంది ఎప్పుడు వాటర్ పడుతుంది అనేసి. ఎంత తీయాలి. సో ఓకే ఫ్రెండ్స్, పనంతా చేసేస్తాను. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ లేటే అవుతుంది. మళ్ళీ మా అమ్మ నన్ను పిచ్చి తిట్లు తిడుతుంది అనమాట.
కొన్ని సొరకాయ మొక్కలు కూడా ఈ సందులో వేసానండి. ఈ పాక మీదకి పాకిద్దాం అన్నట్టు రాలేదు. వచ్చాయి, ఇటు వచ్చాయి అన్నమాట. ఇదిగోండి, ఇటైతే వచ్చాయి, ఇదిగోండి. ఓకే, సో త్వరగా త్వరగా వీటికైతే వాటర్ పెట్టేసి బయట అయితే కట్టేస్తాను అనమాట. చూసారా, మంచిగా మబ్బు పడుతుంది, వర్షం పడుతుందేమో నాకు కూడా తెలియదు, చెప్పలేను, పడవచ్చు పడకపోవచ్చు. సో లోపల కొంచెం కుడుతుంది, అమ్మ వాళ్ళ దగ్గర కూడా కుడుతుంది. ఆ కుడితి కూడా తెచ్చి పోసి వేస్తాను, కుడితి అయితే వేసేస్తాను. సో వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.